Maruti Swift V D I model two thousand eleven diesel version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ జగిత్యాల నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ జగిత్యాల నుండి Maruti Swift V D I model two thousand eleven diesel version ఈ కార్ని అయితే పెట్టిరు. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Total company paint, two three pieces touch-ups అయినాయి. బంపర్స్, న్యూ లెదర్ సీటింగ్ ఉంది. టూ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా, టైర్లు వచ్చేసి నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా, ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారన్న. ఓకేనా, దీని ప్రైస్ వచ్చేసి టూ ల్యాక్ ఫార్టీ అన్నారు, టూ ల్యాక్ థర్టీ అన్నారు. మనం two lakh twenty five thousand పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాము, ఓకే అన్నారు. టూ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, non accident, only two three pieces touch-ups అయినాయి బంపర్స్, అంతేగాని కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. Maruti Swift V D I total nine. ఓకేనా, కార్ అయితే ఇది జగిత్యాల లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతాం. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven నెంబర్కి ఫొటోస్ పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా, కార్ అయితే ఇది జగిత్యాల లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Two thousand eleven model two thousand twenty six వరకు ఉంది. కార్ అయితే టోటల్ మంచి రన్నింగ్ కండిషన్లో ఉందంటున్నారు. ఓకేనా, Maruti Swift V D I two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. న్యూ లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, power steering, all power window. ఓకేనా, కార్ అయితే ఇది. దీని price two lakh forty, two lakh thirty అంటే మనైతే టూ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం, ఓకే అన్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేయండి. నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయంటున్నారు. ఏసీ చిల్డ్ ఉంది. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా, ఇంకేం సాధన? ఓకే అన్న, కార్లు అయితే ఇంకా ఉన్నాయి అప్లోడ్ చేసి. మనం లైవ్లో రాలే, లైవ్లో వస్తాం. కొంచెం ఇంటికాడ వర్క్ నడుస్తుంది, అర్థం చేసుకోండి. కొంచెం కబ్బోర్డ్ వర్క్ నడుస్తుంది, కొంచెం బిజీలో ఉన్నా అందులో లైవ్లో రాలేకపోతున్నా. వస్తా నేను మీకోసం కంపల్సరీ లైవ్లో వస్తా. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, ఉంటా. Right, best top lock right right right.